Masterminds, the pride of India. Inter M P C, B I P C, M E C, C E C చదివిన విద్యార్థులకు సీఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
Rythu Bharosa cabinet sub committee మొదటి సమావేశంలో మరి కాసేపట్లో జరగబోతోంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో కేబినెట్ సబ్ కమిటీ సమావేశం కానుంది. మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి, తుమ్మల నాగేశ్వరరావు ఈ సమావేశంలో పాల్గొంటారు. Rythu Bharosa విధి విధానాలు, అమలు, ఇతర అంశాలపై చర్చించబోతున్నారు. Rythu Bharosa కు కటాఫ్ విధించే యోచనలో రేవంత్ సర్కారుంది. ఐదు ఎకరాలకు మాత్రమే Rythu Bharosa ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తోంది. కేవలం వ్యవసాయ భూములు, పంటలు వేసే రైతులకు మాత్రమే Rythu Bharosa ఇవ్వాలని చూస్తున్నారు. ఎకరాకు ఏడాదికి పదిహేను వేల రూపాయల Rythu Bharosa ఇస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. బట్టి కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా Rythu Bharosa పై నిర్ణయం తీసుకోబోతోంది సర్కార్. ఇప్పటికే రైతులు, రైతు సంఘాల నాయకులు, వివిధ వర్గాల వారి అభిప్రాయాలు తీసుకుంది ప్రభుత్వం. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్, మరి కాసేపట్లో కేబినెట్ సబ్ కమిటీ సమావేశం కాబోతోంది. ఎలాంటి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి? అప్డేట్స్ ఏంటి?
ఝాన్సీ, Rythu Bharosa పై తెలంగాణ ప్రభుత్వం దృష్టి సారించింది. Rythu Bharosa విధి విధానాలను నిర్ణయించేందుకు ఇప్పటికే కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అధ్యక్షతన నలుగురు, మొత్తం ముగ్గురు మంత్రులు అందులో ఉన్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు, తుమ్మల నాగేశ్వరరావు. ఈ నలుగురు కలిసి ఈరోజు మరికాసేపట్లో సచివాలయంలో సమావేశం కాబోతున్నారు. ఈ సమావేశంలో రైతు బంధు అందించేందుకు ఎటువంటి విధి విధానాలు ఉండాలి, మార్గదర్శకాలు ఏ విధంగా ఉండాలన్న దానిపై ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే రైతు బంధు అంటే Rythu Bharosa విషయంలో గత ప్రభుత్వం రైతు బంధు పేరు మీద ఈ నిధులను విడుదల చేస్తే ఈసారి ఆ పథకం పేరు మార్చి Rythu Bharosa నిధులని చెప్పి పథకం పేరు మార్చిన పరిస్థితిని మనం చూస్తున్నాం. అయితే ఈ Rythu Bharosa ఏ విధంగా మార్గదర్శకం ఉండాలి, ఎవరెవరికి Rythu Bharosa నిధులు అందించాలన్న దానిపై ఇప్పటికే ప్రభుత్వం కొంత కన్ఫ్యూజన్లో ఉన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం బేషరతుగా పట్టాదారు పాస్బుక్ ఉంటే వ్యవసాయ భూములు కానీ వ్యవసాయేతర భూములు కానీ పట్టాదారు పాస్బుక్లు ఉంటే ఎకరాల్లో భూములు ఉంటే ఎవరికైనా సరే బేషరతుగా రైతు బంధు నిధులు ఇచ్చిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కానీ తెలంగాణ ప్రభుత్వం మాత్రం ఆ మార్గదర్శకాల్లో కొంత మార్పులు చేర్పులు చేయాలి, దాంతోపాటు ఎకరాల విషయంలో కూడా కట్ ఆఫ్ తీసుకురావాలని చెప్పి భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఎన్ని ఎకరాలు ఉంటే ఎంతమందికి అయినా కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం Rythu Bharosa నిధులు ఇచ్చింది. కానీ ఈసారి మాత్రం దానికి కట్ ఆఫ్ డేట్ తీసి కట్ ఆఫ్ పెట్టాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. కేవలం ఐదు ఎకరాలు మాత్రమే ఉన్న వారికి మాత్రమే Rythu Bharosa ఇచ్చే ఇస్తే ఏ విధంగా ఉంటుందన్న దానిపై ఇప్పటికే ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. వీటన్నిటిపైన తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన బట్టి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కమిటీ చర్చించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. Rythu Bharosa విషయంలో రైతులు ఏమనుకుంటున్నారు, లేదంటే రైతు సంఘం నాయకులు ఏమనుకుంటున్నారు, వివిధ వర్గాల ప్రజలు, ముఖ్యమైన నేతలు ఏమనుకుంటున్నారు దానిపై ఇప్పటికే ప్రభుత్వం వారి వారి అభిప్రాయాలను కూడా సేకరించి పెట్టుకుంది. దాంతోపాటు మార్గదర్శకాలను ఏ విధంగా అమలు చేస్తే బాగుంటుందో, ఐదు ఎకరాలకే కటాఫ్ పెట్టడంతో పాటు కేవలం పంటలు వేస్తున్నట్టే ఇప్పుడు ఈ సీజన్లో రైతు బంధు ఇచ్చే విధంగా అయితే ఈ సీజన్లో ఎవరెవరు రైతులు పంటలు వేస్తున్నారో ఆ పంటలు వేసిన భూములకు మాత్రమే లెక్కల్లోకి తీసుకొని Rythu Bharosa నిధులు ఇవ్వాలి. పంటలు వేయని భూములకు ఎట్టి పరిస్థితుల్లో రైతు బంధు Rythu Bharosa నిధులు ఇవ్వకూడదని చెప్పి ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. ఇప్పటికే తెలంగాణలో ఇప్పటికే పంటలు వేసే సీజన్ ప్రారంభమైంది. ఇప్పటికే రైతులందరూ కూడా విత్తనాలు నాటి ఇప్పటికే పంటలు వేశారు కాబట్టి ఎన్ని ఎకరాల్లో పంట సాగు అవుతుందన్న దానిపై వ్యవసాయ శాఖ ఇప్పటికే కొన్ని వివరాలు కూడా సేకరించినట్టు తెలుస్తుంది. కాబట్టి ఈరోజు జరిగే క్యాబినెట్ సబ్ కమిటీలో ఐదు ఎకరాల కట్ ఆఫ్ డేట్ పెడితే ఏ విధంగా ఉంటుంది, లేకపోతే పది ఎకరాల వరకు పెంచితే ఏ విధంగా ఉంటుంది, రైతు ప్రభుత్వంపై ఎంత మేర భారం పడుతుందన్న దానిపై స్పష్టమైన విధి విధానాలు నిర్ణయించే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఎకరాకు ప్రతి ఏటా పదిహేను వేల రూపాయలు, ఎంత గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదివేల రూపాయలు అందించింది, ఐదు వేలు ఎక్కువగా ఎకరాకు ప్రతి ఏటా పదిహేను వేల రూపాయలు అందిస్తామని చెప్పి ఇప్పటికే ఎన్నికల్లో ప్రభుత్వం హామీ ఇచ్చిన పరిస్థితిని మనం చూస్తున్నాం.
కరుణాకర్,
ఝాన్సీ,
అంటే కరుణాకర్, గతంలో కాంగ్రెస్ హామీలో చూసుకుంటే కనుక ఎకరాకు పదిహేను వేల రూపాయల హామీ ఇచ్చింది. ఇప్పుడు కట్ ఆఫ్ పెట్టే యోచనలో ఉంది. దీన్ని మనం ఎలా చూడొచ్చు? రైతుల నుంచి ఒకవేళ ఇది అమలైతే వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందా?
ఖచ్చితంగా, ఎందుకంటే ప్రభుత్వంపై భారం పడుతుంది. ఇప్పటికే ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి బాగాలేదు. రుణమాఫీ, రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసేందుకు ఆగస్టు పదిహేను కట్ ఆఫ్ డేట్ ఉంది. కాబట్టి ఆ తేదీ సమీపిస్తుంది కాబట్టి ప్రభుత్వం దగ్గర ఖజానాలో నిధులు లేవు కాబట్టి ఇప్పటికిప్పుడు Rythu Bharosa పూర్తి స్థాయిలో పదిహేను వేలు బేషరతుగా అందరికి ఇస్తే మాత్రం సాధ్యం కాదు. ప్రభుత్వం దగ్గర అంత మేర డబ్బు లేదని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే Rythu Bharosa మార్గదర్శకాల్లో నిబంధనలు కొంత కఠిత కఠినతరం చేయడంతో పాటు ఎకరాలను కూడా కట్ ఆఫ్ డేట్ పెట్టే అంశాన్ని ప్రభుత్వం భావిస్తుంది. ఎకరాకు పదిహేను వేల రూపాయలు అందిస్తామని చెప్పి ఇప్పటికే ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు ఆ హామీని నిలబెట్టుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా కొన్ని మార్గదర్శకాల్లో మార్పులు చేర్పు చేసి ఎకరాకు అంటే ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే, అది కూడా పంటలు వేసిన రైతులకు మాత్రమే Rythu Bharosa నిధులు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి మల్లు భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ క్యాబినెట్ సబ్ కమిటీ మరి కాసేపట్లో సచివాలయంలో భేటీ అయిన తర్వాత ఎంత మేర ఈ మార్గదర్శకాలు ఉండాలి, ఈ మార్గదర్శకాలు విధి విధానాలు ఏ విధంగా ఉండాలి, నిబంధనలు ఏ విధంగా ఉండాలని దానిపై చర్చించిన తర్వాత, అంటే ఇప్పటికిప్పుడు నిర్ణయం తీసుకోలేకపోవచ్చు కావచ్చు, ఈ క్యాబినెట్ కమిటీ ఒకటి రెండు సార్లు భేటీ అయిన తర్వాత తుది సారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఒక నివేదిక ఉంది. ముఖ్యమంత్రికి నివేదిక అందిన తర్వాత దీనిపై నిర్ణయం తీసుకుంటారు కాబట్టి దీనికి దాదాపు ఒక నెల రోజుల పైగానే సమయం పట్టే అవకాశం కనిపిస్తుంది.
Okay,
Jhansi.
right, thank you Karunakar.